బాలీవుడ్ స్టార్ జంట కియారా అద్వానీ, సిద్ధార్థ్ తల్లిదండ్రులయ్యారు. కియారా మంగళవారం పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ముంబైలోని గిర్గావ్ ప్రాంతంలో ఉన్న హెచ్ఎన్ రిలయన్స్ ఆసుపత్రిలో ఆమె ప్రసవం జరిగింది. ప్రస్తుతం తల్లి బిడ్డ ఇద్దరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారంటూ వారి కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ శుభవార్త తెలియడంతో అభిమానులు, సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా ఈ జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక వివరాల్లోకి వెళితే కియారాకు ఆగస్టులో ప్రసవం జరుగుతుందంటూ వైద్యులు అంచనా వేశారు. అయితే ఈ నెలలో ఆడబిడ్డకు జన్మనివ్వడం గమనార్హం. కొద్ది రోజుల క్రితం ఈ జంట మెటర్నిటీ ఆసుపత్రి వద్ద కనిపించడంతో వారి అనారోగ్యంపై కాస్త ఆందోళన వ్యక్తమైంది. తాజాగా పాప పుట్టిన వార్తతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. గత ఏడాది ఫిబ్రవరిలోనే అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్న కియారా, సిద్ధార్థ్ ఈ ఏడాది ఫిబ్రవరిలోనే తాము తల్లిదండ్రులు కాబోతున్నట్లు ప్రకటించారు. పసిపిల్లల స్నాక్స్ పట్టుకున్న ఫోటోలను షేర్ చేస్తూ మా జీవితంలోకి వస్తున్న అమూల్యమైన బహుమతి త్వరలోనే అని అభిమానులతో పంచుకున్నారు. ఇటీవల న్యూయార్క్లోనే జరిగిన ప్రఖ్యాత మెట్ గాలా రెండు వేల ఇరవై ఐదు ఫ్యాషన్ ఈవెంట్లోని కియారా బేబీ బంప్తో ప్రత్యేకంగా నిలిచారు. ఈ కార్యక్రమంలో ఆమె ధరించిన గౌన్ గుప్తా డిజైనర్ డ్రెస్ అందరినీ ఆకట్టుకుంది. ఆ ఫోటోలను సిద్ధార్థ్ తన ఇన్స్టాగ్రామ్ లో పంచుకుంటూ భార్యపై ప్రేమను చాటుకున్నాడు. ఇక సినిమా విషయాలకు వస్తే కియారా త్వరలోనే వార్ టూ చిత్రంలో కనిపించనున్నారు.